Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
సిరిపురం క్రాస్ రోడ్డు వద్ద రెండు కోట్ల డెబ్బై లక్షలతో రోడ్డుకు ప్రారంభోత్సవం చేసిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మరియు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. జన ప్రభంజనం మధ్య కొనసాగుతున్న చలంచర్ల అభివృద్ధి కార్యక్రమాలు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి బ్రహ్మరథం పడుతున్న చలంచర్ల గ్రామ ప్రజలు.
సార్ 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 ఇక్కడ సార్ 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 వాళ్ళు మిమ్మల్ని చూడాలండి సార్.
ఈశ్వరాయ నమః. నమో నమో రాజద్వారే రాజముఖే వితేంద్రాయ దేవతాభ్యో నమోస్తే భగవతః ప్రభో రాజముఖే రాజేంద్రియాయ దేవతాభ్యో నమో నారాయణ వాసుదేవ.
అది కూడా ఒక డేట్ పెట్టి
పదో తేదీ అన్న ఆదివారం పదో తేదీ మొత్తం పన్నెండు కోట్లు.
పది ఏంది శ్రీకాంత్ ఎటుపోయాడు? దాంట్లో పదో తేదీ అన్న ఇదో. డేట్ లేకుండా.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.